అంటే ఇదేమిటి లక్షణం ఏమిటి? ఒక చోట చెప్పే చోట ఇది చాలా గొప్పది అని చెప్తారు. విన్నవాడు అనుకుంటా నిజంగా అదే గొప్పది కాబోలు అనుకున్నాడు. రెండో చోటికి వెళ్ళిన తర్వాత అది కాదు గొప్పది, ఇంకోటి గొప్పది అని చెప్తాడు. అక్కడికి వెళ్ళి పొరపాటును ఎవడైనా కానీ అయ్యా అక్కడ అది చెప్పారు, ఇక్కడ ఇది చెప్పారు, రెండిటికి తేడా ఉంది కదా అంటే అక్కడ అదే ఇక్కడ ఇది అని దండం పెట్టి ఊరుకుంటాడు. ఇలాంటి జరుగుతుంది. అంటే ప్రజలందరినీ కూడా కకావికలు చెయ్యడము, వాళ్ళ మనస్సు లోపల అనిశ్చితి కలగజేయడము. అందుకనే దీని పేరు అనిశ్చితవాదము అని అన్నారు. ఈ అనిశ్చితవాదం ఇంకొంచెం ముందుకెళ్ళాడు. ఇది ధర్మము, ఇది మీరు పాటించండి, సరేని పాటిస్తున్నారు వాళ్ళు. ఇది అధర్మము, ఎవరు చెప్పారండి? నేనే చెప్తున్నా అన్నాడు. ఇలాగ ఇది అధర్మము, ఇది ధర్మము, ఇది పరమార్థము, ఇది కాదు, ఇది నిశ్చయము, ఇది అనిశ్చయము, ఇది కర్తవ్యము, ఇది కర్తవ్యము కాదు. దిగంబరుడైతే పర్వాలేదు, బహువస్త్రుడైనా పర్వాలేదు. దిగంబరుడైతే మంచిదన్నవాడు బహువస్త్రుడని చెప్తావేమిటి? బహువస్త్రుడని చెప్పిన చోట మళ్ళీ దిగంబరత్వం చెప్తావేమిటి? ఏదో ఒకటి చెప్పచ్చు కదా. అర్జునుడు ఇదే అడిగాడు కృష్ణుణ్ణి, స్వామి నేనేం చెయ్యాలో అన్నది నిశ్చితం బ్రూహి, ముందు నువ్వు నిర్ణయించుకో, తర్వాత నాకు చెప్పు. అర్హతవాదం అంటారు. అర్హతవాదం అంటే అర్థం ఏమిటి? మనకి నచ్చిన తోటేమో ఇది పాటించండి అని చెప్పడం, నచ్చని తోటేమో అది తీసుకోండి అంటాం. ఒకవేళ మనం చెప్పిన వాదం మనకే ఎదురు తిరుగుతోంది ప్రమాదము అన్నట్టయితే ఈ వాదాన్ని మనం తప్పించేస్తుంటాం. ఈ వాదం వల్ల మన అనుకూలం ఉందనుకోండి, ఎదుటివాడికి బోధించేస్తుంటాం. దీనికే చిలకమర్తి వారి ప్రహసనాలు ఉన్నాయి మన దగ్గర. ఆ ప్రహసనాల్లో కథ ఒకటి ఉంది. పిల్లలు పిల్లలు ఆడుకుంటున్నారు. ఆడుకుంటుండగా పరిగెత్తుకొచ్చి తాతయ్య తాతయ్య కుక్క పాలు తాగితే తప్ప అని అడిగాడు వాడు. అనగానే మనవాడు పాపం శాస్త్రం చెప్పడానికి వచ్చింది కదా, కుక్క పాలు తాగినట్టయితే అలాంటి నరకంలోకి పోతాడు వాడు, దానికి ప్రాయశ్చిత్తం ఏమిటో తెలుసా? ఆ కుక్క లాంటి దాన్ని బంగారు కుక్కని కానీ వెండి కుక్కని కానీ దాన్ని తయారు చేయించి, ఆ బొమ్మని తయారు చేయించి శాంతి చేయించి వెంటనే ఒక బ్రాహ్మణోత్తముడు దానం ఇవ్వాలి. ఆ వచ్చినవాడు చెప్పినవాడు విని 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 ఆ కుక్క పాలు తాగింది ఎవడో కాదు మీ మనవడే అన్నట్టు పాపం. అది ముందు చెప్పవే నాకు, ఇంతకే ఆ కుక్క నల్ల కుక్క తెల్ల కుక్క అని అడిగట్ట. అడిగితే అది తెల్ల కుక్కే తాతయ్య అన్నట్టు వాడు. అయితే వెంటనే వీడు సర్దాడు, నల్ల కుక్క పాలు తాగితే ఇలాంటి ప్రమాదం తప్పించి తెల్ల కుక్క పాలు తాగితే తప్పేం లేదు, అది స్వచ్ఛతకి సంకేతం మమ్మన్నట్ట. ఇది లక్షణం. దీన్ని అర్హతవాదము అంటారు. అంటే మనకి కావలసినట్టుగా మలుచుకుంటాం.